సన్నిధి అనే మాటకు అక్షరాల అర్థం అనుగ్రహంలో ఉండటం. సన్నిధి అనేది ఒక రూపం. అది భక్తిని ప్రేరేపిస్తుంది. అది కేవలం భక్తి ప్రయోజనం కోసమే. అది మిమ్మల్ని భక్తి వైపు ఆకర్షించి అనుగ్రహానికి మిమ్మల్ని పాత్రులను చేస్తుంది. భక్తుడు అంటే మీరు ఎవరు అన్నది బహుశా ఇంకా ప్రాధాన్యత కోల్పోకపోయినా కనీసం అది ముఖ్యం కాదని మీకు తెలుసు. కనీసం అది అర్థం చేసుకున్నారు. బహుశా అది ఇంకా అనుభూతిపరమైన వాస్తవం కాకపోయినా మీకు తెలుసు, మీరు అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. నేను ఎవరినని అనుకుంటున్నానో దానికి ఏమాత్రం ప్రాముఖ్యత లేదని. అంటే మీరు భక్తులుగా మారడం మొదలైనట్టు. ఒకవేళ మీరు ఎవరు అన్నది అసలు ముఖ్యం కాదనేది మీకు అనుభవపూర్వకంగా స్పష్టమవుతూ ఉంటే గనక అప్పుడు
Then.
మీరు భక్తికి దగ్గరవుతున్నట్టు. మీలో నేను అనేదే పూర్తిగా లేకపోతే అప్పుడు మీరు భక్తులు. కాబట్టి ఆ మార్గంలో వెళ్లాలనుకుంటేనే సన్నిధిని తీసుకోవాలి. సన్నిధి అనేది మీకిష్టం వచ్చినట్టు వాడుకునే పరికరం కాదు. అది ఒక్కసారి మీలోకి ప్రవేశిస్తే మిమ్మల్ని ఒకే దిశ వైపు నెడుతుంది. గమ్యం ఎటో ముందే నిర్దేశించబడుతుంది.